హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. Hi friends, నమస్తే, welcome to L K channel. ఈరోజు అయితే ఒక కొత్త మార్కెట్కి అయితే వచ్చినా అండి. సో నేను ఎప్పుడూ ఈ ఏరియాలో తిరుగుతూ ఉండేవాడిని, అయినా కూడా ఫస్ట్ టైం నేను ఈ మార్కెట్కి అయితే రావడం. అడ్రస్ వచ్చేసరికి రాయచోటి అన్నమయ్య డిస్టిక్ అండి. ఇప్పుడు రాయచోటి అన్నమయ్య డిస్టిక్గా మారింది. అన్నమయ్య డిస్టిక్లో రాయచోటిలోనే మాసాపేట బ్రిడ్జ్ దగ్గర అయితే వస్తుందన్నమాట. ప్రతి ఒక్క గురువారం ఇక్కడ ఎనుములు బర్రెలకు సంబంధించిన మార్కెట్ అయితే జరుగుతుంది. అట్లే ఆవులు కోడలు కూడా వస్తాయన్నమాట. సో చిన్న మార్కెటే. సో ఇంతవరకు అయితే చాలా మందికి అయితే తెలియదు అనమాట ఈ మార్కెట్. సో నేను కొంతమంది అయితే కామెంట్ పెడతా ఉంటారు, కామెంట్లు పెడతాను కంటిన్యూగా నా రాయచోటి వీడియో చేయండి అనేసి. సో మనం వచ్చి దాన్ని ఎతుకు ఎత్తుకుంటా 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 వస్తే ఈరోజు అయితే మార్కెట్లోకి అయితే వచ్చినామన్నమాట. ప్రతి ఒక్క బేస్తవారం every Thursday five A M marketing అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ అయితే కొన్ని రకాల ఎనుములు కానీ ఆవులు కానీ వచ్చినాయి, అన్నీ ఒకసారి చూద్దాం మనం. చూడండి, ఇదే అండి మాసాపేట బర్రెల మార్కెట్ అనమాట ఇది. సో బ్రిడ్జ్ పక్కనే వస్తుంది, మాసాపేట బ్రిడ్జ్ పక్కనే వస్తుంది, ఎవరైనా చెప్తారనమాట. ఇక్కడ అయితే ఆవులు ఎనుములు చాలా అయితే ఎనుములు దున్నపోతులు అయితే ఎక్కువ వచ్చినాయి. చూద్దాం మనం అయితే ఎన్ని వచ్చినాయి, ఏమి రేట్లు పోతున్నాయి ఏమనేసి కనుక్కుందాం. ఈ ఈ మార్కెట్ అయితే నాకైతే కొత్తగా ఉంది, చూద్దాం అనమాట. నా ఇది మీదే కదనా? అమ్మేదానికే కదా? ఎంత చెప్పారన్నా
జత చెప్పింది ఒకటి ముప్పై.
జత? ఈ రెండునా? ఏమి జాతి ఎనుములు ఇవి?
ముర్రా జాతి, ముర్రా జాతి అది క్రాస్.
ముర్రా జాతి ఎనుములా? అది క్రాస్, ఇది ముర్రా జాతి. ఇప్పుడు ఇది ఎన్నో అవుతా, అది ఎన్నో అవుతావి?
రెండు రెండు ఈతలే.
రెండు రెండు ఈతలు రెండు ఈతలా? ఇప్పుడు సూలియా ఇవి లేకపోతే ఏమన్నా ఒట్టియా? ఇంకా ఏం సూ కట్టినలా? ఏం చెప్తానా ఇవేం చెప్తాను జత? లక్ష ముప్పై. ఫ్రెండ్స్ చూడొచ్చు, లక్ష ముప్పై వేల రూపాయలు అయితే చెప్తానండి. ముర్రా జాతి ఎనుములుగా చెప్తున్నాడు. ఒకటి వచ్చి క్రాస్ చెప్తున్నాడు, ఇంకోటి వచ్చి కొంచెం బాగా జాతిలో ఉండాలని చెప్తున్నాడు. రెండు కలిపి one lakh thirty thousand rupees అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఏం కట్లా? ఎన్నో వస్తాయన్నా పాలు ఒకవేళ ఇంతే ఇవే ఎన్నో వస్తాయన్నా ఇంతే అట్లా?
నేను పిండలే స్వామి, నేను తెచ్చింది.
ఫ్రెండ్స్ అయితే దీంట్లో అయితే లక్ష ముప్పై వేలు చెప్పాడు, కానీ అన్నకు పాల గురించి అయితే తెలియదంట. ఇంకొకటి ఏమిటంటే, ఇంకొక చిన్న విషయం ఏమంటే, ఈ మార్కెట్ ఫస్ట్ టైం నేను వీడియో తీయడము. సో చాలామందికి ఈ వీడియో అంటే ఏంది అని అర్థం కావడం లేదు అసలు. ఏదో మనం ఏదో వీడియో తీస్తామంటే వాళ్ళు ఏదో టెన్షన్ పడుతున్నారు, బాధపడుతున్నారు. సో తెలియడం లేదు వాళ్ళకి. మరి అందుకనేసి ఇది మనం యూట్యూబ్ పర్పస్ మీద ఆ రైతులకు ఒక అవగాహన కల్పించడానికి మనం వీడియోలు చేస్తున్నామని చెప్పి వాళ్ళకైతే మనం అయితే వీడియోలు తీయడం జరుగుతుంది. సో తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అది ఏడన నెట్లో పెడతారేమో ఇంకోటి చేస్తారేమో అనేసి కొంతమంది తెలియని వాళ్ళు అనుకుంటున్నారు. సో మనం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ కవర్ చేద్దాం, ఏం చెప్తారు ఏమనేసి. ఎవరిదనా మీదేనా? అమ్మడానికేనా? ఎన్నో అవుతావు?
మూడో అవుతావు. ఎన్ని పాలు ఎండినా? నాలుగు నాలుగు. ఇప్పుడు సూటిదే ఈనిండిదా? ఈనింది. ఏం చెప్తున్నారు ధర? ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే దీని అయితే చెప్తున్నారు. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. మూడో అవుతావంట. పూటకు నాలుగు ఐదు ఆ విధంగా చెప్తున్నాడు. సో రోజు మీద వచ్చి తొమ్మిది నుంచి పది లీటర్లు ఆ విధంగా రావచ్చు. చెప్పడం అయితే ఆల్రెడీ చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. ఎక్కువ వస్తాయి ఆవులు మామూలుగా? ఇన్నే వస్తాయా, ఎక్కువ వస్తాయా మార్కెట్కి?
రేపే కొడితే వస్తాయి.
అట్లా కాదన్నా, మార్కెట్కి ఆవులు ప్రతి ఒక్క బుధవారం జరుగుతుంది ఇక్కడ. మామూలు చాలా వస్తాయి ఆవులు, ఇంత మాత్రం వస్తాయి.
ఇదే ఇంత మాత్రం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అడ్రస్ మళ్ళీ ఒకసారి చూసుకుంటే రాయచోటి మాసాపేట అండి. ప్రతి ఒక్క గురువారం ఉదయం అయితే మార్కెట్ జరుగుతుంది. సో ఇంత మటుకైతే మనం చూస్తున్నాం కదా, ఈ ఏరియా అంతా ఇంత మటుకైతే వస్తాయండి. మరి ఎక్కువ మొత్తంలో ఏమి రావు, కొంచెం తక్కువలోనే వస్తాయి అనమాట. దీంట్లో అయితే ఎనుములు, దున్నపోతులు, ఆవులు అయితే చాలా అయితే వచ్చింది అది మాత్రం అవే. ఇప్పుడు కొన్ని గిత్తలు కూడా వచ్చాయన్నమాట, ఒంగోలు గిత్తలు కూడా వచ్చాయి, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకు కనిపించేది ఎక్కువ ఎనుములు అయితే కనిపిస్తున్నాయి, చూడొచ్చు. ఇవి మనకు లోకల్ అనమాట. ఇవి ముర్రా జాతి అయితే తక్కువ వస్తాయి. ఇవి వచ్చి మామూలుగా ఇక్కడ ఇప్పుడు ఉండే ఎనుములు అయితే ఎక్కువ వస్తాయి అనమాట. సో మార్కెట్లో వ్యాపారాలు జరుగుతున్నాయి. అడగాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది, వీళ్ళతో తెలియదు కాబట్టి. సో చూద్దాం, ట్రై చేద్దాం మనము మ్యాక్సిమము. చాలా వరకు అయితే వ్యాపారాలు అయినాయండి. దీంట్లో ఇవి వచ్చి మనకు కొన్ని అట్లా క్రాస్ మిక్సింగ్ ఉన్నట్టు ఉన్నాయి. మామూలు ఎనుములు ఉన్నాయి, ముర్రా జాతీయ ఉన్నాయి, అన్నీ కలిపి అయితే ఉన్నాయి. మనకు ఎవరైంది కరెక్ట్గా తెలియడం లేదు. ఇందులో జెర్సీలు కూడా వచ్చాయండి. కొద్దిగా ఒక నాలుగైదు ఆవులు అయితే ఉన్నాయి జెర్సీ ఆవులు. కొన్ని పక్కన కట్టేసినట్టున్నారు. సో పాలావులే వీళ్ళైతే కొనిండి వాళ్ళు మనకైతే లేరనమాట. తర్వాత తర్వాత చూద్దాం మనం. ముర్రా జాతి మిక్సింగ్ అయితే ఉన్నాయి. చాలా మా ఏరియాలో చాలా రేర్గా ఉన్నాయండి. ఈ మార్కెట్ అనేది ఫస్ట్ టైం నేను చూడటం కూడా. ఇవి చాలా వరకు అయితే మా ఏరియాలో ఇవి ఎనుములు మేపరు ఎక్కువ వచ్చి మాకు పాలావులు, జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు. మీకు ఎవరికైనా ఎనుములు కావాలనుకుంటే మన రాయచోటుకి అయితే రావాల్సి వస్తుంది, చూసుకోవచ్చు. పర్వాలేదు, ఇవి బాగానే ఉన్నాయి. ముర్రా జాతిలో కొంచెం క్రాసు కొంచెం ఇటు అటు ఉన్నా కూడా బాగానే ఉన్నాయి. సరే మనకు ఉంటే మనం మాట్లాడదాం. ఇక్కడ ఒక చిన్న ఎనుము ఉంది, ఇది ఏం చెప్తారో కనుక్కుందాం దీన్ని. సరే అన్నా, మీదేనా? హాయ్, బాగున్నానా? అన్నా ఇది దున్నపోతా ఎనుమా? దున్నపోతానా? ఏం చెప్తారు దీన్ని? అన్నా ఏడున్నర వెయ్యి. ఫ్రెండ్స్ చూస్తే seven thousand five hundred rupees అయితే చెప్తానండి. ఇది వచ్చి దున్నపోతు, మనకి ఎనుము కాదండి. ఇది వచ్చి మేల్కి వస్తుంది, ఫీమేల్ కాదండి. Seven thousand five hundred rupees ఇది చెప్తున్నాడు. మొత్తం ఇవన్నీ కూడా దున్నపోతులు అండి. ఇవన్నీ కూడా అమ్మడానికి అయితే ఉన్నాయి. ఇవి దీంట్లో ఒక అంచనా రేట్లు, అప్రాక్సిమేట్ రేట్లు అన్నీ కనుక్కుందాం మనం. ఎవరి అన్న మీయేనా?
అన్నా దాన్ని ఏం చెప్తాను పెద్దదాన్ని? పదహైదు అన్నర చెప్తాను. ఏంది దున్నపోతానా? పదహైదు అన్నర, fifteen thousand five hundred rupees అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఇవేం చెప్పారన్న? ఇవే ఇవేం చెప్తాను ఫ్రెండ్స్? దాని తర్వాత ఒక జత అయితే ఉన్నాయి. ఇవి ఇది వచ్చి మనకైతే పదహారు పదిహేడు ఆ విధంగా చెప్తాడు. అవి కొంచెం చిన్న సైజులో ఉన్నాయండి. అవి చూద్దాం ఏం చెప్తారు. అవి అయితే బేరం అయితే అయిపోయినట్టు. అవి ఏం చెప్పారు బ్రదర్? అవి అయిపోయినట్టు వ్యాపారం.
పదిహేను వేలు చెప్పిన పద్దెనిమిది వేలకి ఇచ్చేసాను.
జత పదహైదు వేలు చెప్పా, పదమూడు వేలకి ఇచ్చేసావు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవైతే ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పారండి చెప్పడం, థర్టీన్ థౌసండ్కి అయితే ఇచ్చేసినారు ఈ రెండు కూడా చూడొచ్చు. పదమూడు వేలు కంటే అప్పుడు ఒక్కొక్కటి మనకు ఆరు రెండుల పన్నెండు, ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే పడిందండి ఇది ఒక్కొక్కటి చూడొచ్చు. ఆరు వేల ఐదు వందల రూపాయలు, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అవి అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఆ రేంజ్లో ఉండేటి. నెక్స్ట్ చూద్దాం, కొంచెం పెద్ద సైజులో ఉండేటి చూద్దాం ఏం చెప్తారు ఏమనేసి. హాయ్ బ్రో, ఏం చెప్పారు బ్రో ఇవే? అదే అది ఎనుమా దున్నపోతా? దున్నపోతానా? అవన్నీ అవేనా? అన్నీ అవేనా? సర్లే నిన్ను చూపించండి, ధర చెప్పు, ఏం చెప్తారు దాన్ని? ఏం చెప్తారన్నా? ముప్పై ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు అయితే దీన్ని చెప్తున్నాడు. పల్లేసిందన్న ఇదే? పల్లేసిందా? పళ్ళు ఎన్ని పళ్ళు? రెండు పళ్ళతో ఉంది. అవినా? అవేం చెప్పారు?
అదే డెబ్బై చెప్పిన.
జత. ఫ్రెండ్స్ అవి సెవెంటీ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, రెండు బళ్ళ ఎంత. అవి కూడా అంతే సెవెంటీ థౌసండ్ చెప్పారు. ఇవి రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయి. ఇవి కూడా అంతే దున్నపోతలు అండి ఇవి కూడా. సో వీడియో అయితే కామెడీగా ఉన్నట్టుంది నాకు మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే వీళ్ళు సహకరించడం లేదు పాపము, కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అయినా సరే కవర్ చేద్దాం, వాళ్ళకి అలవాటు చేయాలి కాబట్టి మనం చూద్దాము. యూట్యూబర్స్ వస్తూ ఉంటారు అనేసి విధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్దాం మ్యాక్సిమం. ఇవి కూడా అన్నీ ఇవేనండి. ఇవి కూడా అన్నీ చిన్న చిన్న దున్నపోతులు ఇవి. అంతా ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా ఉండవు ఉంటాయి అనుకుంటున్నాను. సో ఇది చూద్దాం, దాంట్లో కొంచెం పెద్ద సైజు ఉంటాయి, అవి చూద్దాము. ఇవి మీయేనా? ఇవే ఏం చెప్పారండి ఇవే? ఇవేం చెప్తాను? రెండు అన్నా ఎంత ఎంత? రెండు అరవై ఐదు వేలు. పళ్ళు వేసినాయా? పళ్ళు వేసాయా? రెండు పళ్ళు వేసాయా? అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే దీంట్లో చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అప్పుడు ఒక్కోటి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కోటి పడుతుంది అనమాట. రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయి. Thirty two thousand five hundred rupees అయితే ఆ విధంగా ఒక్కోటి పడుతుంది. రెండు కలిపి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో వ్యాపారాలు జరుగుతున్నాయి.
ఇక్కడ కూడా కాదు నా, ఇక్కడ ఎనుములు రావా? ఆపకుంటాయా? పాల ఎనుములు ఆపకుంటాయా? ఓకే ఓకే, కొంచెం అటు సైడ్ పోదాము. అటు సైడ్ వచ్చి ఎనుములు ఉన్నాయంట, పాల ఎనుములు చూద్దాం. ఇవన్నీ ఈ స్టేజ్ మీద ఉంటే అన్ని జొన్న దున్నపోతులు అండి. చిన్న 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 పెద్ద అన్ని కలిపితుండే. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని అడిగేసిపోదాము. చిన్న చిన్నవి ఉన్నాయి, అంతా ఒక ఆరు నెలలు ఐదు నెలలు ఉంటాయి. నా ఏం చెప్తాను నా ఇవి? చిన్నది చిన్నది ఏం చెప్తారు? ఆరు వేలు. ఇది పెద్దదే పదమూడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఈ సైజులో మనం చూస్తా ఉంటే ఆరు వేల నుంచి స్టార్ట్ అయితే పదమూడు వేల వరకు అయితే ఉన్నాయండి. చూడొచ్చు. ఈ చిన్నదంటే ఒక ఐదు నెలలు ఆ విధంగా అయితే ఉండదు. అదైతే ఒక పది నెలలు పదకొండు నెలలు అనుకుంటాం. ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఆ విధంగా అయితే ఈ బ్యాచ్లో అయితే ఉన్నాయి అనమాట. మొత్తం ఈ స్టేజ్ మీద అంతా కూడా అవే ఉన్నాయి. చిన్నదోళ్ళు కూడా ఉన్నాయి. ఈ పాల దోల పాల దోళ్ళు మనం ఒకసారి ఆ పక్క పోదాం. పాల ఎనుములు ఉన్నాయంట, ఒకసారి చూద్దాము. మనం చూసింది ముర్రా జాతి ఇవి. సో ఆ పక్క చూద్దాం. సపరేట్గా కట్టేసినారండి. ఇక్కడ చూద్దాం. ఈ పక్క చూస్తే మొత్తం అంతా సపరేట్ సపరేట్ కట్టేసినారు. సేల్ అయిపోయినట్టు ఉన్నాయి అనుకుంటా. ఒకసారి చూద్దామా. ఈ రోజు అయితే మనకు ఈరోజు మనం మ్యాక్సిమం ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. మనుషులు అయితే లేరు. కొంచెం ఏ మార్కెట్ అలవాటు చేసిన తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. ఇది ఏం వంటలు వస్తుంది ఇది నాకల్లా. ఇది ఇది అండి. ఇది కూడా ఏడవ ఎనుములు, ఆడ కూడా ఎనుములు అయితే ఉన్నట్టున్నాయి. ఆడొక బ్యాచ్ ఆడొక బ్యాచ్ మూడు ఉన్నాయి. ఆడొక మూడు ఆడొక మూడు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఈ పక్క కూడా ఉన్నాయి. కొన్ని అయితే లోడ్లు అయితే ఉన్నాయి. కొన్ని అయితే అమ్మేసినారు, కొన్ని అయితే లోడ్లు అయితేనే, కొన్ని అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి అనమాట. ఈ ఇవి చూడొచ్చు, ఇవి క్రాస్ బ్రీడ్స్ అండి. చాలా వరకు మనకైతే ప్యూర్ ముర్రా రాదు ఇక్కడ, చాలా రేరు ఉంటాయి కానీ కొంచెం రేర్గా ఉంటాయి అనమాట. ఇవి మామూలు ఎనుములు, మన లోకల్ ఎనుములు అనమాట ఇవి. ఇవి ఇంకా కట్టినట్లేదు, తులసూరి ఉన్నట్టున్నాయి కానీ అది అది మాత్రం కొంచెం పర్వాలే, పెద్దదిగానే ఉంది. దాని తర్వాత ఏడు చూద్దాం. ఏడు చూస్తే ఏడు కూడా వ్యాపారాలు జరిగిపోయినాయండి. సో అవి కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. లోడ్ జరిగి లోడ్ వేస్తాను అనమాట. సో అదేనండి ఈరోజు మార్కెట్, చిన్న మార్కెటే. సో కొన్ని రేట్లు కనుక్కున్నాం, కొన్ని అయితే కనుక్కోలేకపోయినాము. సో నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకో రోజు మళ్ళీ నీట్గా అయితే చేసుకుందాం. Thank you, thank you so much అన్నా.